ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా సర్వస్వం కోల్పోయి ఆపన్నహస్తం కోసం ఎదురుచూస్తున్న బాధితులకు రామోజీ గ్రూప్ అండగా నిలిచింది. ప్రకృతి ప్రకోపానికి చెల్లాచెదురై జల విలయంతో నడిరోడ్డున పడిన బాధితులకు విపత్కర సమయంలో రామోజీ సంస్థ చేయూతనందించింది. వరద ముంపుతో ఎన్నో ఇబ్బందులు పడుతున్న వారికి నిత్యావసర సరుకులను పంపిణీ చేసి మేమున్నామంటూ భరోసా కల్పించింది.
ఎక్కడ ఆపద ఉంటే అక్కడ ఆపన్నహస్తం అందించే రామోజీ గ్రూప్ మరోసారి తన ఉదారతను చాటుకుంది. వరద ముంపుతో సర్వం కోల్పోయి ఇబ్బంది పడుతున్న సూర్యాపేట జిల్లాలోని బాధితులకు రామోజీ గ్రూప్ అండగా నిలిచింది. బాధితులకు నిత్యావసర సరుకుల్ని పంపిణీ చేసి ధైర్యం చెప్పింది. వరద బీభత్సంతో పలు ప్రాంతాల్లోని ఇళ్లు నేలమట్టం కాగా 3 రోజుల నుంచి తినడానికి తిండి లేక, ఉండేందుకు ఇళ్లు లేక కట్టుబట్టలతో మిగిలిన బాధిత కుటుంబాలకు ఈనాడు అండగా నిలిచింది. 8 కిలోల బియ్యంతో పాటు 2 కిలోల కందిపప్పు, చింతపండు, చక్కెర, టీ పొడి, ఉప్పు, నూనె, కారం, పసుపు, దుప్పటితో కూడిన 500 కిట్లను గ్రామస్తులకు పంపిణీ చేశారు. భారీ వర్షాలతో కొట్టుమిట్టాడిన తొగర్రాయి గ్రామస్తులకు ఈనాడు ఈటీవీ బృందం 350 నిత్యావసర సరుకుల కిట్లను పంపిణీ చేశారు. ప్రకృతి విలయ తాండవంలో చిక్కుకున్న కోదాడ మండలం కూచిపూడి గ్రామస్తులకు ఈనాడు ఆధ్వర్యంలో 150 నిత్యావసర సరుకుల కిట్లు పంపిణీ చేశారు. దిక్కుతోచని స్థితిలో ఉన్న తమకు సరైన సమయంలో సాయం చేసినందుకు గ్రామస్తులు ఈనాడు ఈటీవీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
వరద ప్రభావంలో ఇల్లు కొట్టకపోయినా ఇంట్లో ఉన్న సరుకులన్నీ బియ్యం కానీ ఏదైనా కానీ మిగలలేదు. ఈనాడు మీతో అనే కార్యక్రమం పెట్టి వాళ్ళు సర్వం కోల్పోయిన ఇళ్ళకి బియ్యం కానీ సరుకులు కానీ ప్రతి ఇంటికి అన్ని ఇచ్చుకుంటూ పోతున్నారు.
అది వరద వచ్చి అసలు మొత్తం వెళ్ళిపోయినాయి. పిల్లల్ని తీసుకొని బయటికి వెళ్ళామండి. బియ్యం గియ్యం అన్నీ ఏమైనా లేవు, బీరువాతో సహా మొత్తం పోయినాయి. అన్నం వండుకుంటా సట్లు కూడా లేకుండా పోయినాయి. ఈనాడు వాళ్ళు వచ్చి సరుకులు ఇచ్చారండి మాకు.
చెరువు తెగి వరదొచ్చి మొత్తం ఇళ్ళలోకి మొత్తం వాటర్ వచ్చినాయి సార్. ఇక్కడికి వచ్చినాయి వాటర్. రైస్ తడిసిపోయినాయి, గ్యాసులు కొట్టపోయినాయి, పనిముట్లు కొట్టపోయినాయి సార్. ఈనాడు వాళ్ళు మా గ్రామాన్ని దయచలిసి వాళ్ళు రైసు, పప్పులు, ఉప్పులు, కప్పుకోవడానికి బెడ్షీట్లు అన్నీ బాగానే మాకు సాయం చేశారు సార్.
ఏమి తినటానికి బియ్యం లేని పరిస్థితి సార్. ఈనాడు వాళ్ళు తోడుగా ఉండి ఇంటింటికి బియ్యం, కూరగాయలు పంచిస్తున్నారు. మరి సరుకులు అన్ని కావాల్సిన అన్ని ఉప్పులు పప్పులు అన్ని ఇస్తారు సార్. మమ్మల్ని ఇంతవరకు చాలా వరకే ఆదుకుంటున్నారు. మా ఈనాడు వాళ్ళు మీకు ధన్యవాదాలు. మా గ్రామం తరపున మేము ఎప్పుడు మీకు కృతజ్ఞులమైన చెప్పుకుంటున్నాం.
2 రోజుల నుంచి మాకు ఎవరూ సహాయం చేయలేదు. ఈనాడు వాళ్ళు వచ్చి మాకు 2 రోజులు సరిపడా సరుకులు ఇచ్చారు. ఏమన్నా అవసరం ఉంటే మాకు గవర్నమెంట్ ద్వారా సహాయం చేయాలని కోరుకుంటున్నాం.
భారీ వర్షాలతో అతలాకుతలమైన వరద బాధితులకు ఈనాడు చేయూతనందించింది. పాలేరు నియోజకవర్గంలో ఆకేరు, మున్నేరు, పాలేరు పొంగి అనేక కుటుంబాలు వరద తాకిడికి గురై కకావికలమయ్యాయి. గ్రామాలు ఖాళీ చేసి బాధిత కుటుంబాలు కట్టుబట్టలతో పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లారు. సంక్షోభ సమయంలో బాధితులకు అండగా నిలిచే సంస్కృతిని ఈనాడు కొనసాగించింది. ఖమ్మం జిల్లాలోని ముంపునకు గురైన కస్నా తండా, కాచిరాజుగూడెం తండా, శివారు వాల్యతండా, తిరుమలయపాలెం మండలంలోని అజ్మీర తండా, శివారు రాకాసి తండా, కూసుమంచి మండలంలోని నర్సింహులగూడెం శివారు నాను తండాలు కకావికలమయ్యాయి. ఆయా తండాల్లో 400 కుటుంబాలకు రామోజీ గ్రూప్ ఆధ్వర్యంలో కిట్లు పంపిణీ చేశారు. తిరుమలాయపాలెం, కూసుమంచి మండలంలో భారీ వర్షాలతో అల్లాడిన గ్రామాల్లో ఈనాడు ETV ఆధ్వర్యంలో నిత్యావసర సరుకుల కిట్లను పంపిణీ చేశారు.
వచ్చి అన్ని కొట్టకపోయినాయని ఈటీ వాళ్ళు వచ్చి మాకు ఆదుకొని ఈ కిట్ ఇవ్వటం జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది.
ఈనాడు వాళ్ళు వచ్చి మాకు ఆదుకోవటం జరిగింది, కిట్లు ఇవ్వటం జరిగింది. నానుతండ గ్రామం.
ఈనాడు వాళ్ళు ఈ రోజు ఆదుకున్నారు. నిత్యావసరాలు కూడా చాలా ఇచ్చారు మాకు. మరి వాళ్ళు ఆదుకున్నందుకు చాలా వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుకున్నాం సార్.